Fact number 1.
ఏనుగులకు ఉండే చెవులు వాటి శరీరం లోపల ఉన్న టెంపరేచర్ను కంట్రోల్ చేయడానికి ఉపయోగపడతాయి.
Fact number 2.
మనం తిన్న ఆహారం కడుపులో విచ్ఛిన్నం కావడానికి సుమారు 3 గంటలు పడుతుంది.
Fact number 3.
Turkey దేశంలో 16 మరియు 17 సెంచరీ మధ్యకాలంలో ఎవరైనా వ్యక్తి కాఫీ తాగుతూ దొరికితే వారికి అక్కడి ప్రభుత్వం మరణశిక్ష విధించేది.
Fact number 4.
Gold fish చేపలకు కడుపు అనేది ఉండదు. కావున అవి ఆహారాన్ని తిన్నప్పుడు నేరుగా వాటి ప్రేగుల గుండా వెళ్తుంది.
Fact number 5.
Bharat Ratna award తీసుకున్న వారు ఫస్ట్ క్లాస్ ట్రైన్స్లోనూ మరియు ఫస్ట్ క్లాస్ ఫ్లైట్స్లోనూ ఫ్రీగా ప్రయాణించవచ్చు.
Fact number 6.
మొట్టమొదటగా పేపర్ కరెన్సీని తయారు చేసిన దేశం చైనా.
Fact number 7.
ఈ ప్రపంచవ్యాప్తంగా సుమారుగా 35 లక్షల ఏటీఎంలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.